ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులకు పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో స్వర్ణాభరణాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు జరిపారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. మంగళ వాయిద్యాల నడుమ, వేద మంత్రోచ్చారణల నడుమ స్వామి అమ్మవార్లను ఆలయ ప్రాకారోత్సవంగా ఆలయం వెలుపలికి తీసుకుని వచ్చి బంగారు శేషవాహనంపై శ్రీ వాయులింగేశ్వర స్వామివారిని, బంగారు యాళీ వాహనంపై శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవార్లను కొలువు తీర్చి కర్పూర హారతులు సమర్పించారు. స్వామి అమ్మవార్ల నగరోత్సవం కన్నుల పండువగా సాగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, ఆలయ సిబ్బంది, A E O Vidyasagar, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
మనకి భారతదేశంలో ఉన్న పంచభూత క్షేత్రాల్లో ఐదు చోట్ల కూడా శివశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అన్నట్టుగా ప్రతి శివాలయంలోని కూడా స్వామివారు ఆ యొక్క విష్ణుమూర్తి వేయించేసి ఉండడం అనేది చాలా విశేషము. అలాగే ఈ క్షేత్రంలో కూడా అభయ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అయితే శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో యథాప్రకారంగా చతుష్కాల అభిషేకము, షట్కాలార్చన, అదేవిధంగా గొబ్బెమ్మ ఉత్సవం అని అమ్మవారిని ఉత్సవంగా తిరగడము, అదేవిధంగా ఉదయం తొమ్మిది గంటలకి అమ్మవారు యాలి వాహనం పైన, స్వామివారు శేషవాహనం పైన కూడా గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవంలో యావత్ ప్రజానికము కూడా దర్శనం చేసుకుని స్వామి అమ్మవారిని దర్శించి తరిస్తారు. కాబట్టి అత్యంత పర్వదినము, అత్యంత పుణ్యదినమైనటువంటి ఈ వైకుంఠ ఏకాదశి రోజున యావన్ మంది భక్తజనాలు కూడా జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వరుని దర్శించుకుని, అలాగే దర్శించలేని వాళ్ళు స్మరించుకుని స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సుఖంగా ఉందరుగా.